బాల్యూ ము బాల్యూమ్ ముద్దు బాల్యూమ్ ముద్దు బేటీ बचाओ बालियम मुद्दू चलो चलो इलाली चलो बाल्यम मुद्दू बाल्यम मुद्दू बाल्यम मुद्दू बेटी बचाओ बेटी बचाओ बेटी बचाओ बेटी बचाओ बेटी बचाओ बेटी बचाओ बेटी बच्चा हो, बेटी बच्चा हो, लेट बाल ले लेट बाल ले <laughs> వచ్చేయండి లెఫ్ట్ కట్టా రండి లెఫ్ట్ ఈ రోజు ఏంటి అని అంటే బాల్య వివాహ రైతు ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడం కోసం ఈ యొక్క ప్రతిజ్ఞని మనం చేస్తున్నాం అలాగే మన హానరబుల్ డిస్టిక్ జడ్జి మేడం అలాగే మన హానరబుల్ కలెక్టర్ మ్యాజిస్ట్రేట్ మ్యామ్ కూడా ఈ యొక్క ప్రతిజ్ఞ ముందే చెప్పి ఉన్నారు మన యొక్క జిల్లాని చైల్డ్ ఫ్రెండ్లీ డిస్టిక్ గాను అలాగే చైల్డ్ పూర్తిగా బాల్య వివాహ నిర్మూత జిల్లాగా తీర్చిదిద్దడం కోసం ముందుకి కృషి చేయాలి అని చెప్పి ఈ యొక్క ప్రతిజ్ఞ చేస్తున్నామండి అందరూ కూడా ఈ యొక్క ప్రతిజ్ఞలో మీరు అందరూ కూడా పాల్గొనాలి మీ యొక్క కుడి చేయని ముందుకు తీసుకురండి ఇదేంటి అని అంటే బాల్య వివా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి యొక్క ప్రతిజ్ఞ అందరూ స్టార్ట్ చేసుకుందాం బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం బాల్య వివాహాలు బాలికల విద్య రక్షణ ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కళలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది బాల్యవాహాలకు ప్రతి ప్రయత్నం చేస్తాను నా కుటుంబము నా పరిసరాలు నా గ్రామము మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను మరియు బాలల బాల విద్య మరియు బాలల భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాలల వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తూ బాల్య వివాహ ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దడానికి నా వంతు కృషిని కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను

బాల్ వివాహ్ ముక్తి భారత్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ సార్ అలాగే కానూరు సుప్రీంకోర్టు వారి దగ్గర నుండి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని హానూరు హైకోర్టు వారి ద్వారా అంటే బాల్య వివాహాలకి వ్యతిరేకంగా ర్యాలీస్ పెట్టి ప్రజల్ని అవగాహన తీసుకురావాలని చెప్పి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి కోఆర్డినేషన్తో ఈ మీటింగ్ పెట్టి ఆశా వర్కర్స్ మహిళా పోలీస్ అండ్ అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చైల్డ్ మ్యారేజ్ ప్రొడిషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ మీద అలాగే వైలెన్స్ అగేనెన్స్ట్ విమెన్ కానివ్వండి విమెన్ రైట్స్ అనే కొన్ని ఆస్పెక్ట్స్లోని వాళ్ళకి టీచ్ చేయడం జరిగింది ఈ ర్యాలీని ఈరోజు క్యాండిల్ ధాన్యాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మనకి ఎవరైనా చిన్న పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలైతే పద్దెనిమిది సంవత్సరాలు మగపిల్లలైతే ఇరవై ఒక సంవత్సరాల లోపల వాళ్ళకి వివాహం చేయడం చట్టపరంగా నేరం అలా ఎవరైనా వివాహం చేసినా దానికి అసిస్ట్ చేసినా దానిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి రెండు సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది బాల్య వివాహాలు చేయడం మూలంగా వాళ్ళ ఆరోగ్యాలు పాడవడమే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా మంచి స్థితిని చేరుకోలేని స్థితిలో ఉంటాయి అని చెప్పిన ఉద్దేశంతోనే మనకి ఈ చట్టం తీసుకోవడం జరిగింది రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ చట్టం తీసుకురావడం జరిగింది కాబట్టి రాజమ ఈస్ట్ గోదావరి డిస్టిక్ ప్రజలందరికీ కూడాను ఈ మీ మేము ఇవి ఇచ్చే సందేశం ఏంటంటే కలెక్టర్ గారు కానీ మేము కానీ ఎవరైనా మీ దృష్టికి వచ్చినప్పుడు బాల్య వివాహం జరుగుతున్నాయి అనుకున్నప్పుడు విలేజ్ లెవెల్లో విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దగ్గర నుండి డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి వరకు అందరూ కూడా నోడల్ ఆఫీసర్స్ కింద అవుతారు వాళ్ళందరికీ కూడా మీరు మీ దృష్టికి వచ్చిన బాల వివాహాలని ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు తీసుకోవాల్సిన స్టెప్స్ అలాగే మేము తీసుకోవాల్సిన స్టెప్స్ మా దగ్గర కూడా పారాలిగల్ వాలంటీర్స్ ఉన్నారు లీగల్లీగ్ క్లినిక్స్ ఉన్నాయి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంది ఎమ్మెల్యేస్ ఉంది మా దగ్గరకు వచ్చి కూడా చెప్తే మేము దాన్ని రూపొంది దాన్ని అరికట్టడానికి కానీ అలాగే ఆ పిల్లల్ని సేవ్ చేయడానికి కానీ తీసుకోవాల్సిన స్టెప్స్ తీసుకుంటాము మీ దృష్టికి ఏదైనా బాల వివాహం వచ్చినా విమెన్ ఆర్ చిల్డ్రన్స్కి అగెయినిస్ట్కి ఏదైనా అఫెన్సెస్ జరుగుతున్నా కానీ దయచేసి మా దగ్గరికి మాలో ఎవరికైనా కానీ రిపోర్ట్ చేయండి జస్ట్ మీ రిటర్న్ రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు గా చెప్పినా సరిపోతుంది అలాగే మీ ఐడెంటిటీ రివీల్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు మాకు జస్ట్ మాలో ఎవరికైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది మేము దాన్ని డెఫినెట్గా అరాడికేట్ చేయడానికే ట్రై చేస్తాము అందరికీ నమస్కారం ఈరోజు బాల్ బాల వివాహ ముక్తి భారత్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేయడం జరిగింది ఇది మనకి లీగల్ సర్వీసెస్ అథారిటీ అట్లానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం కన్వర్జెన్స్తో జిల్లా వ్యాప్తంగా మనం కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహాలు అనేవి ఇండియాలో ఎక్కడా ఉండకూడదు ఏ గ్రామంలో ఏ పట్టణంలో ఎక్కడ కూడా బాల్య వివాహాలు అనేది జరగకూడదు అని సో ఇది మనము ఈ లక్ష్యాన్ని సాధించాలి అంటే మనకి వేరియస్ లెవెల్లో అవగాహన అనేది కల్పించాలి ఈ అవగాహన అనేది కుటుంబంలోనే స్టార్ట్ అవ్వాలి అలానే సొసైటీలో ఆ గ్రామంలో అలానే దానికి సంబంధించిన వాళ్ళ కులాల్లో అన్నింట్లో కూడా దీని మీద పెద్ద ఎత్తున అవగాహన జరగాల్సిన అవసరం ఉంది మనకి చైల్డ్ మ్యారేజ్ ప్రొబిషన్ యాక్ట్ మన టూ థౌజండ్ సిక్స్ నుంచి మనం అమల్లోకి తీసుకొచ్చినప్పటికీ మనకి చాలా బాల్య వివాహాలు నమోదు అవుతూనే ఉన్నాయి దాన్ని మనం ప్రివెంట్ చేసేటప్పుడు కొందరిని అరెస్ట్ చేస్తున్నాము అట్లానే రెస్క్యూ చేసిన చిల్డ్రన్ని మనం హాస్టల్లో పెట్టుకుని ఇవన్నీ చేస్తున్నాం సో అసలు అలాంటి ఇన్సిడెంట్సే జరగకూడదని ఉద్దేశంతో మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూ రెవెన్యూ అండ్ పంచాయతీరాజ్ రాజ్ అలానే మనకి న్యాయశాఖ వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలు అనేది పెద్ద ఎత్తున చేస్తున్నాం ఈ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగేటప్పుడు మనకి ముందుగానే మనకి జిఎస్డబ్ల్యూఎస్లో మహిళా పోలీసులు ఉన్నారు వాళ్ళకి తెలియజేయచ్చు అలానే చైల్డ్ ప్రొవిషన్ అంటే చైల్డ్ మ్యారేజ్ ప్రొవిషన్ ఆఫీసర్స్గా తహసీల్దార్ ఎంపీడీఓస్ అలానే ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి సిడిపిఓస్ కూడా వాళ్ళు కూడా మనం నామినేట్ చేయడం జరిగింది వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు అలానే డిస్ట్రిక్ట్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు కంప్లైంట్ అనేదే కాకుండా అవగాహన పెట్టుకోవడం మన చుట్టుపక్కల ఏమైనా అలాంటి ఇన్సిడెంట్స్ కానీ జరుగుతూ ఉంటే ఆ పేరెంట్స్ని అలానే వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం ఇలాంటిది మరీ ముఖ్యంగా మనం చేయాల్సి ఉంటుంది దీనితో పాటుగా ఇలాంటి వివాహాలు చాలా వరకు మనకి కొన్ని చర్చ్లో కానీ కొన్ని టెంపుల్స్లో కానీ జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఉన్న ప్రీస్టులు అట్లానే అక్కడ ఉన్న చర్చ్కి సంబంధించిన వాళ్ళు కూడా దీని మీద కొంచెం అవగాహన పెట్టుకొని ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళ పరిధిలోకి జరిగేటప్పుడు కానీ వాళ్ళకి నాలెడ్జ్లోకి వచ్చినప్పుడు కానీ ఇమీడియేట్గా కన్సర్న్ ఆఫీసర్స్ ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ కానీ అట్లాంటి తహసీల్దార్ని కానీ సంప్రదిస్తే మనం దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది సో పిల్లలు ఎవరికి కూడా మనం ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వకుండా వివాహం చేయకూడదు పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఏమవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళ లక్ష్యాన్ని సాధించేటట్టుగా చేయాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి దీనిలో అందరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీ వంతు సహాయ సహకారాలు అందించడం అవగాహన కల్పించడం ఎక్కడైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఇమీడియట్గా కంప్లైంట్ చేయడం దాన్ని కంట్రోల్ చేయడం అనేది చేస్తారో అని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం